ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో కన్యారాశి వారికి డిసెంబర్ 3వ వారము అంటే డిసెంబర్ 16వ తేదీ నుండి డిసెంబర్ 22వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. చిత్ర 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రా రి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వాళ్ళు, స్వాతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రు రే రో రా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు, తి తు తే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు తులారాశిలో ఉంటారు. తులారాశి వారు ఈ వారము గృహ నిర్మాణ పనులు శ్రద్ధగా ఆచరిస్తారు. సంతానరీత్యా ఖర్చులు పెరుగుతాయి. ఈ వార మధ్యలో లోపాలు తలెత్తే సూచనలు కనబడుతున్నాయి. మిత్రభేదాలు ఉంటాయి. బంధువులతో శత్రుత్వాలు పెరుగుతుంది. సెంటిమెంట్ వ్యవహారాలలో సమస్యలు, ఆర్థికంగా లాభిస్తారు. కార్యదీక్ష బాధ్యత అవసరం ఉంటుంది. అదే రకంగా కెరియర్ కానీ ఆర్థిక నిర్ణయాలలో కానీ కీలక మార్పులు చేసుకునే అవకాశాలున్నాయి. పని ఒత్తిడిల వల్ల ఆరోగ్య నియమాలు పాటించలేకపోతారు. అధికారుల విమర్శలను కూడా ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. స్పెక్యులేషన్తో ఆర్థిక నష్టాలు కనబడుతున్నాయి. బుధ గురువారాలలో శీఘ్ర నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మంచి ఫలితాలకై ఈ వారము శివాలయంలో అర్చన చేయించి తీర్థప్రసాదము స్వీకరించండి. మీకు ప్రతికూలమంతా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఈ వార ఫలాలు. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.